జై జనసేన! జై జనసేన!
హలో ఫ్రెండ్స్, నేను మీ ఐజాక్. మీరు చూస్తున్నారు Isaac creative channel. ఈరోజు విషయం చూసుకున్నట్లయితే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెలబ్రేషన్ అంబరానికి అంటిన దృశ్యాలు మనం చూస్తాం.
మరి ఈరోజు ఇంత గొప్పగా ఇంత సక్సెస్ఫుల్గా చేయడానికి మరి మా ముంచంగిపుట్టు మండల స్థాయి నాయకులు అలాగే జనసేన కార్యకర్తలందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం జరుగుతుంది.
అలాగే పాలాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మా డిప్యూటీ సీఎం గారి శాఖను గౌరవిస్తూ మేము సామాజిక కార్యక్రమాలకు ఈరోజు నాంది పలకడానికి కోసం ముందుకొచ్చాం. ఈరోజు మా కార్యక్రమాలు మొక్కలు నాటే కార్యక్రమం ఉంటుంది. అలాగే హాస్పిటల్లో పాల ప్యాకెట్టు, బ్రెడ్ ప్యాకెట్టు రోగులకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొన్ని పాఠశాలల్లో పెన్నులు, పుస్తకాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఇంతమంది గ్రాండ్గా నిర్వహిద్దామని ముందుకొచ్చిన ప్రతి ఒక్క జన సైనికులకు, అలాగే మీడియా మిత్రులకు, పాత్రికేయులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
పవన్ కళ్యాణ్ నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం!
జై జనసేన!
జై జనసేన!
ప్రియతమ నేత పవన్ కళ్యాణ్ గారి 56వ జన్మదినం సందర్భంగా విచ్చేసినటువంటి జన సైనికులకు, వీర మహిళలకు, మండల నాయకులందరికీ మా తరపున, ముంచంగిపుట్టు మండలం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈరోజు హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారికి. ఈరోజు అధ్యక్షుడు కేక్ కటింగ్ చేస్తున్నారు కావున అందరూ కూడా, జన సైనికులందరూ కూడా ఆనంద బాష్పాలతో ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా జనసేన తరపున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే మీడియా అలాగే
అన్నా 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 అన్నా, సైడ్ సైడ్
ఇక్కడ విచ్చేసినటువంటి వీర మహిళలందరూ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ముంచంగిపుట్టు జనసేన తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
కొంచెం అలా జరగండి.
ఈరోజు మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలకు మాకు పాలు అలాగే బ్రెడ్ ప్యాకెట్ స్పాన్సర్ చేసిన మా చిన్ను అన్న గారికి, అలాగే కబూర్ అన్న గారికి మా యొక్క జనసేన మండల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరియు ఈ కార్యక్రమానికి మాకు మందుగుండు సామాన్లు అందించిన జోలపూర్ మా జనసేన ఈశ్వర్య గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరియు మాకు కేక్ స్పాన్సర్ చేసిన హరి మరియు విజయ్ కుమార్ అన్న గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై జనసేన.
రే గురు, రే చాలా బండ్లో వాటర్ బాటిల్ ఉంది.
మాట్లాడుతూ చెప్పొచ్చు కదా.
ముంచంగిపుట్టు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో చాలా ఏళ్ళుగా
చిన్న చప్పట్లు.
ఇదివరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా సరే ఈ హెల్త్ సెంటర్లో
వంశీ
రెండు ముక్కలు మాట్లాడు.
పిహెచ్లో పనిచేస్తూ చక్కగా సేవలు అందిస్తున్న మన సోదరికి చిరు సత్కారంతో.
రామారావు రెండు ముక్కలు మాట్లాడు.
ఈ సిఎస్సిలో నిరంతరం అలుపెరగని సేవ అందిస్తున్నటువంటి మా అమ్మగారు కూడా మేము చిన్న సత్కారం చేస్తున్నాము. ఇలాగే.
మీరు కూడా పట్టుకోండి, పర్వాలేదు.
రెడీ.
ఈ విధంగా మా పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలకు ఇంతమంది వచ్చి ఇంత గ్రాండ్గా నిర్వహించిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పేరు పేరు.